కన్నీళ్ళొస్తున్నాయి, ఎందుకంటే ఇంత ప్రేమ.
జగిత్యాల శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల అరవై వసంతాల పూర్తి. ఈ సందర్భంలో తొలి ప్రిన్సిపల్, కళాశాల వ్యవస్థాపకులు కొండలరావు తొంభై నాలుగు జన్మదిన వేడుకలు. జగిత్యాల శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల అరవై వసంతాలు పూర్తయిన సందర్భంగా కళాశాల అభివృద్ధి కోసం చేయాల్సిన కార్యక్రమాలు, కళాశాల వ్యవస్థాపకులు మరియు తొలి ప్రిన్సిపల్ కొండలరావు తొంభై నాలుగవ జన్మదిన వేడుకలు హైదరాబాద్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. అమీర్పేట్లోని సిస్టర్ నివేదిత స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కళాశాల పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ వేడుకల్లో శాసనమండలి సభ్యులు ఎల్ రమణతో పాటు మాజీ మంత్రులు రాజేశం గౌడ్, సుద్దాల దేవయ్య, కళాశాల భూదాత కాసుగంటి నారాయణరావు మనవడు న్యాయవాది కాసుగంటి లక్ష్మణ్ కుమార్, శాతవాహన యూనివర్సిటీ పూర్వ వైస్ ఛాన్సలర్ వీరారెడ్డితో పాటు పలువురు ప్రముఖులు, ప్రస్తుత కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అశోక్, పూర్వ విద్యార్థులు సిరిసిల్ల శ్రీనివాస్, ఎస్పీ సుబ్రహ్మణ్యం, సిహెచ్ ప్రభాకర్, మోర హనుమాన్లు తదితరులు పాల్గొని కళాశాల వ్యవస్థాపకులు మరియు తొలి ప్రిన్సిపల్ కొండలరావును ఘనంగా సన్మానించి విద్యారంగానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు జగిత్యాల డిగ్రీ కళాశాల ప్రారంభమై అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సంస్థను యూనివర్సిటీగా లేదా స్కిల్ ఇండియా సెంటర్గా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కాలానుగుణంగా విద్యారంగంలో విద్యార్థులను మరింత ప్రగతిశీలమైన అవకాశాలు కల్పించే దిశగా ఈ నిర్ణయం ఎంతో మేలు చేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎల్ రమణ మాట్లాడుతూ కళాశాల పూర్వ విద్యార్థిగా కళాశాల అభివృద్ధికి తమ వంతుగా సహకరిస్తామని, విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా స్కిల్ సెంటర్ ఏర్పాటుకు ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి విన్నవిస్తామన్నారు. ఈ వేడుకలు ఆనందోత్సాహాలతో సాగిపోయిన వేళ కొండలరావు గారి జీవితం, వారి సేవలు అందరికీ ప్రేరణగా నిలుస్తున్నాయని పాల్గొన్న ప్రతి ఒక్కరూ భావోద్వేగంతో తెలిపారు. అంతేకాకుండా కళాశాలకు ముప్పై రెండు ఎకరాలకు పైగా భూమిని దానం చేసిన శ్రీ కాసుగంటి నారాయణరావు విగ్రహాన్ని నెలకొల్పాలని ఆయన ప్రతిపాదించారు. అలాగే వారి కుటుంబాన్ని గౌరవించడం కళాశాల విద్యార్థుల బాధ్యత అని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
కాలేజ్ అంటే మంచి ఉపాధ్యాయుడు ఉండాలి, మంచి గ్రంథాలయం ఉండాలి, మంచి కార్యక్రమాలు నడవాలి. ఈ మూడు ఈ మూడు లేకపోతే కాలేజీ లేదు. ఎక్కడ.
ఆ విద్యా సంస్థ ద్వారా ఒకరు వైద్యురాలుగా, ఇంకొకరు న్యాయవాదులుగా, ఇంకొకరు బిజినెస్ మెన్లుగా, ఈ విధంగా రాజకీయ రంగంలో కూడా వివిధ రంగాలలో ఎదిగే విధంగా ఇచ్చినటువంటి ఆ సంస్థ అని చెప్పని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, ఇప్పటికీ నూరు వాళ్ళుగా మా బాధ్యతగా మేమందరం ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులను కలిసి, అధికారులను కలిసి ఈ సాధించుకునే విధంగా కూడా కృషి చేద్దామని చెప్పని, ఆ ప్రాంత అభివృద్ధిలో మన యొక్క పాత్ర కూడా అవసరము, మన కృషి అవసరం.
Citation Vidya, the threefold aspects of which Satyam, Shivam, Sundaram, expressed through Shraddha, Samyama, Samarpana. Sir, we heartily welcome you as the vibrant and dynamic principal of Jagtial Degree College, attaining ninety-four years in the life's journey. We adore you as an able administrator with sterling character. We hail you as a servant leader, developing students for their highest potential. We are all the symbols of higher potential. We venerate you as an ideal symbol of Sarva Dharma Maitri. All religions are equal. Imparting moral prospects. We applaud you as an apostle of science and spirituality. We revere you as a crusader of morality. We salute you, sir, as a Satpurusha. You to live Vedic span of hundred years. Jivema Sharada Shatam. Sri Kondal Rao B, our beloved master. Success occurs in the privacy of the soul. With love and respect, A K Chandra, Venkateshwarlu and J M Rao, V B Rao. Sir.
మనస్ఫూర్తిగా మా కాసుగంటి ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నాం sir. We wish you long life. The important regarding Sir Kondal Rao garu is very important. Is the first principal of the degree college. మీరందరు దాంతో అసోసియేట్ అయి ఉన్నారు జగిత్యాల నుంచి. I'm very happy to come here. The most important point is he was the principal for nineteen sixty five to seventy two. అప్పుడు ప్రైవేట్ కాలేజ్ ఉండేది. సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వన్ దాకా ప్రైవేట్ కాలేజ్ ఉండేది. సెవెంటీ టూలో గవర్నమెంట్ కాలేజ్ అయింది. So I'm giving his few letters which seventy one it up to seventy one it was a private college. Seventy two government has taken over nineteen seventy two seventy two academic year. So I'm I'm giving some few letters which is written sixty years back to my grandfather to contribute.
oh.
Sir, these are the letter, letters written by you sixty years back to my grandfather to Telugu మేము చదవలేకపోతున్నాం
Seventy two B Sc graduate వరకు it was still private.
sir. When government college ఎప్పుడైతే and seventy three I'm giving the dates I'm giving the set dates from there was a ten year celebration from sixty five seventy.
I correction the dates.
అప్పుడు చారి గారు ప్రిన్సిపల్ ఉండేది. చారి గారు రిపోర్ట్ చదివి నేను మీకు చెప్తున్నా sir. Through the ten year celebrate decentral celebrations అని చేశారు. అప్పటి ప్రిన్సిపల్ చారి గారు ఉండేది. ఆ T K Chari, G S Chari, you're correct. Decennial celebrations. దాంట్లో ఈ కాలేజ్ కూడా ఎల్వి చలపతిరావు గారు ఇనాగ్రేట్ చేశారు సిక్స్టీ ఫైవ్ లా. అప్పుడు చొక్కారావు గారు was the chairman for Zilla Parishad and M L A. He has presided over that meeting, and Nagabhushanam was the chief editor of the Souvenir.
ఏ బాబు చేదిస్తా
The main intention of and G O number eighty-nine,
కూర్చోరమ్మా.
through G O seventy-nine, eighty-nine, grandfather తో పర్సూ చేయండి. And G O copy also I have, G O number eighty-nine. In this today's meeting, Subramaniam, advocate of Jagtial, is here. Srinivas, Sircilla Srinivas, old student, is here. Principal Ashok and uh, Govardhan Garu and uh, Madhukar Garu, the staff of Jagtial have come here, sir. మీరు స్టార్ట్ చేసినప్పుడు there was thirty member staff. In the ten years తర్వాత ఫిఫ్టీ త్రీ మెంబర్ స్టాఫ్ అయింది. And this is progressing, sir. ఎప్పుడు అశోక్ గారు ప్రిన్సిపల్ మా దృష్టికి తెచ్చిండ్రో ఈ కాలేజ్ is being encroached అంటే, అప్పుడు వామన్ రావు గారు మాకు who has to be my brother, we constructed a compound wall. Just ఇంకో దాదాపు టూ థౌజండ్ ఫీట్ డిస్ప్యూట్లు ఉంది. That is in the court. After that we are also will construct, sir. Twenty lakhs దానికోసం పక్కకు పెట్టినాం. We have done. As Sri Sircilla Srinivas said, sir, every year we are spending about four lakhs. We are giving to the meritorious students suggested by the principal. అది కూడా ఎట్లా చేస్తున్నామంటే ఫాదర్ మదర్ స్టేజ్ మీదకి వస్తేనే చెక్ ఇస్తున్నాం సార్. ఫాదర్ మదర్ రాకపోతే చెక్ ఇస్తలేము. The background we have seen is poor farmers are coming forward to take fifty thousand cheque. Ashok గారు ప్రిన్సిపల్ గా ఉండి దాదాపు మేము కొన్ని ఇయర్స్ నుంచి we are doing this work, sir. And next year నుంచి ఎస్కేఎన్ఆర్ జూనియర్ కాలేజ్ కూడా we would like to give two more lakhs. We would spend six lakhs per year by giving donations, and we are providing one lunch. We are proud of S K N R. We are proud of S K N R students. And we are grateful to you, sir. And uh, the one of one more important students from Karimnagar district who don't have father and mother, never it is published in newspaper. We have once selected, till the course is completed, we have given the scholarship for five years, more than nine hundred students. And the Jagtial highest ichinam, sir. And today we are doing a wonderful job since last eight years, Kasuganti family. We are constructing a temple, sir. Trikuta Alayamu ani. We have taken a permission from Archaeology Department of India, tenth century temple. We are constructing with only lime and stone, sir. Eight years నుంచి మేము చేస్తున్నాం సార్. ఇంకో వన్ ఇయర్ లో కంప్లీట్ అవుతుంది. నగ్నూర్
ఇగో కానీ కానీ కానీ.
It is a unique temple with ancestors. It is opposite Nagnur Hospital. We are not taking donations from anybody. ఇంతకు ముందు కొండగట్టు ఎట్లా చేసినామో, ముప్పై మూడు ఎకరాలు ఇచ్చినామో, we'll give it back to the government. We are given and we are just like a ordinary man there in at Kondagattu. And here also at Nagnur, మేము ఇది పెద్ద టెంపుల్ దాదాపు ఎయిట్ ఇయర్స్ అయింది. I think it will be completed in one year. It is only unique building, but అందరు గవర్నమెంట్ కడుతుంది అనుకుంటారు. Sir, it's not government, it is S K N R family which is doing it. And we are happy to note Ramana is also from S K N R family. He is a student and was a leader in the year of nineteen eighty-four. What I was. I'm very happy to meet all of you, sir, on this occasion from Jagtial. I'm, I'm proud of you, you, sir, for pursuing my grandfather. Your letters are given. More letters are there, but I only brought few of them, sir.
ఈ పున్నముల వెలుగు అని అంటారు. కానీ ఎనభై ఒక్క సంవత్సరం దాటితేనే సహస్ర చంద్ర దర్శనం అంటాం మనం.
అప్పుడు రాసిందే అది.
అది సహస్ర దర్శ చంద్ర దర్శనం అంటాం. ఇప్పుడు వెంగళరావు మన కొండలరావు గారు నైంటీ ఫోర్ క్రాస్ అయింది కాబట్టి వెయ్యి కాదు, అతను పదకొండు వందల అరవై సంవత్సరాల పన్న పున్నమిని చూసిన మనిషి, అంత గొప్పవాడు. Sixteen hundred and one one thousand one hundred and sixty చంద్రదర్శనం చేసుకున్నటువంటి పున్నములు చూసిన గొప్ప వ్యక్తి ఆయన. ఇంకా మనం అటువంటి వెన్నెలలు ఎన్నో చూడాలని.
మాట్లాడాక నేనేం మాట్లాడాలి, నాకు సరిపోవడం లేదు మాట్లాడడానికి, కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఇంత ప్రేమ, ఇంత అనురాగం, ఇంతమంది చలువ నేను పొందినా, ఏదో నేను ఇంత పని చేసినా, నిజంగా చేసినా, వాస్తవానికి చేసినా అని నేను ఆలోచిస్తే ఏదైతుందో నాకు రెండు మూడు జవాబులు వచ్చినాయి. ఒకటి, జగిత్యాల వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఈ విషయం నేను సభాముఖంగా చెప్తున్నా. నేను కళాశాలలో పనిచేసిన రోజులు జగిత్యాల వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఎందుకంటే నాతో చాలా బాగా కోఆపరేట్ చేసినారు. అంత మంచిగా కోఆపరేట్ ఇక్కడ ఏ ఏ చోట కాదు, కరీంనగర్లో కాదు, హైదరాబాద్లో కాదు, ఇంకో చోట ఇక్కడ కాదు. నాకే ఆశ్చర్యం, ఇంత ఓర్చుకున్నారు నన్ను, ఇంత ఓర్చుకున్నారు నన్ను. నేను ఇంత డిసిప్లిన్గా ఉండా కూడా, ఇంత కళాశాల నడపంగా కూడా ఒక్కరు కూడా లేచి మాట్లాడలేదు, ఒక్కరు నా దగ్గర రాలేదు, ఒక్కరు పైరుకి రాలేదు, ఒక్కరు ఇట్లేం చేస్తున్నాను లేదు, ఏది మాట్లాడలేదు. ప్రజలు చాలా చక్కని వాడు, చాలా మంచివాడు. ఇదొక విషయం ఏందా. రెండవ విషయం ఏంటంటే లక్ష్మణేశ్వరరావు గారు దీనికి ఇనిషియేటివ్ తీసుకొని కాలేజ్ కాసుగంటి లక్ష్మణ లక్ష్మణ్ కుమార్ చెప్పినారు, కాసుగంటి ఫ్యామిలీకి మనం ఒబ్లైజ్గా ఉండాలి. నాకెంత మీరు మీరు ఒబ్లైజ్గా ఉండాలనో కాసుగంటి ఫ్యామిలీకి కూడా అంతే ఒబ్లైజ్గా ఉండాలి. ఎందుకంటే లక్ష్మణ్ కుమార్ చెప్పాడు. అప్పుడే కాదు, ఆయన ఇనిషియేటివ్ తీసుకోకపోతే కాలేజీ రాకపో.
లక్ష్మీనరసింహరావు ముంగట పడకపోతే కాలేజ్ లేకపో. లక్ష్మీనరసింహరావు ముంగట పడడం వల్ల పివి నరసింహారావు ముంగట పడ్డాడు. పివి నరసింహారావు గారు ముంగట పడ్డా నేను ముంగట పడ్డాను. పివి నరసింహారావు సొంతంగా చెప్పినారు, కొండలరావు గారు తెచ్చుకోండి, మీ కాలేజీ బాగుపడుతుందని చెప్పి. కమిషన్ వాళ్ళతో చెప్పినారు. కమిషన్ వాళ్ళు ఇక్కడ నా కాలేజీ అంటే మీరు చూడండి, మళ్ళీ వచ్చి చూడండి ఈ కాలేజీకి ఎట్లా ఉంటుందో ఈ కాలేజీ, కొండలరావు గారు తీసుకొస్తున్నాం మేము, ఈ కాలేజీ బాగా నడుస్తుంది. అదేందా స్టూడెంట్స్ యోధాన యోధులు స్టూడెంట్స్, రాజేశ్వర గవర్నర్ ఇక్కడ ఉన్నాడు, చాలామంది ఎంతమంది యోధాన యోధులు పెద్దవాళ్ళు, చాలా జగిత్యాల ఆ రోజులలో కొద్దిగా మషూర్ అంటే ఏమనుకోవద్దు, స్కూల్ జగిత్యాలంటే మషూర్ ఉండే. అంటే స్టూడెంట్స్ చాలా గందరగోళం చేస్తారు, ఎగబడతారు, కొడతారు, కొప్పడతారు, తిడతారు, ఏ డిసిప్లిన్ కూడా అంటే నాకు అసలు ఏంటి అనుకున్నా. కానీ నేను ఆ ఏడేళ్ళు పనిచేస్తే ఏంటంటే అందరూ ఎంత మంచి కోఆపరేట్ చేసిందంటే నాకు ఆశ్చర్యం. ఇప్పటికి కూడా నాకు కళ ఎట్లా ఎంత ఓర్చుకున్నారు నన్ను వీళ్ళు విద్యార్థులు, ఎంతైనా ఓర్చుకున్నారు నన్ను. నేను రౌండ్స్ పోయేది, క్లాసెస్ పోయేది, ఏంటంటే క్లాసెస్ నడుస్తున్నాయా లేవా, లెక్చర్స్ చేస్తున్నా, అందరూ నన్ను చూసి ఆశ్చర్యపడేది. ఎందుకంటే ఎవడు పోతాడు అట్లా? కళాశాల నడపడం అంటే మామూలు విషయం కాదు. అయితే అట్లా నడిపినాడు. అయినా పివి నరసింహరావు గారు, పాపం పివి నరసింహరావు గారు ప్రత్యేకంగా యూనివర్సిటీ కమిషనర్ వచ్చినాడు. వచ్చి వాళ్ళతో ఈ కళాశాల ఇక్కడ నడుపుతారా, ఈ జూనియర్ కాలేజ్ నడుపుతారా, ఇదేమిటి ఇదేమి ఇదేం ఇదేం పేరు చేసి మీ మంచిగా లేవు కదా అంటే, మీరు చూడండి, మళ్ళీ వచ్చి చూడండి, మళ్ళీ జగిత్యాలకి వచ్చి చూడండి, ఎట్లా నడుస్తుందో, కరీంనగర్ కూడా ఎట్లా నడిచింది, అట్లా ఇప్పుడు బాగా నడిచింది, జగిత్యాల కూడా ఎట్లా నడుస్తుంది ఇట్లా చెప్తాను. ఇవన్నిటికంటే మూలం నేను ఒక విషయం చాలామందికి ఇక్కడ వాళ్ళకు కూడా తెలియదు, చాలామందికి తెలియదు అసలు నా జీవితంలో. నేను ఫ్రీడమ్ ఫైటర్. నేను మీకు ఎంతమంది తెలుసు నేను ఫ్రీడమ్ ఫైటర్? నేను నేను ఎన్నిసార్లు జైలుకు పోయినా ఎంతమంది తెలుసు? నేను వారం రోజులకి జంచల్ కూడా జైల్లో ఉన్నా ఎంతమంది తెలుసు? నేను వారం ఆరు ఆరు నెలలు ఆసిఫాబాద్ జైల్లో ఉన్నా ఎంత ఎంత జైల్లో ఉన్నా ఎంతమంది తెలుసు? నేను విజయవాడ క్యాంపులో ఉన్నా ఎంతమంది తెలుసు? నేను విజయవాడ ఆ ఏరియా అంతా తిరిగి చూసిన ఎంతమంది తెలుసు? నేను ఇక్కడ హైదరాబాద్లో గల్లీ గల్లీ గౌలిగూడ చమన్ ఆ ప్రాంతాలలో అంతా పనిచేసిన, అండర్ గ్రౌండ్లో పనిచేసిన ఎంతమంది తెలుసు? గౌతమ్ గారి దగ్గరికి అరెస్ట్ వస్తే నేను అండర్ గ్రౌండ్లో ఉన్నా. మా ఊరికి ఏదో సురుకాన పుల్లావిడి తీసుకొని పోయాడు. అంటే నాకు I'm freedom fighter basically, I'm patriot. నాకు పేట్రియటిక్ స్పిరిట్ ఉన్నది. నా నేల అంటే నా నేల ఎంత, నా సంస్థ, నా మదర్ ఎంత, నా ప్రాంతం కూడా అంతే, నా ప్రాంతం ఎంత, నా సంస్థ కూడా అంతే. నేను ఎక్కడ ఒక్క ఒక్క వ్యక్తి కాదు, నేను ఎక్కడ పనిచేసినా అట్లా చేశాను.
చూడండి మీరు కరీంనగర్ ఎస్ఆర్ కాలేజ్ చేసేస్తే ఉమెన్స్ కాలేజ్ తెచ్చింది నేను. ఉమెన్స్ కాలేజ్ లేకుండా అక్కడ ఉమెన్స్ కాలేజ్ లేకపోతే ఊళ్ళు తిరిగి ఇట్లా మీరు వచ్చినట్టే వచ్చారు. ఆ ఓల్డ్ స్టూడెంట్స్ పట్టుకొని తిరిగి చందాలు వసూలు చేసేసి ఉమెన్స్ కాలేజ్ స్టార్ట్ నేను నేను ఇనిషియేటివ్ తీసుకున్నాను. అంటే పక్కన కూడా మీరాగానే అందరూ కోఆపరేట్ చేసినారు, లీడర్స్ వచ్చారు, అందరూ వచ్చారు. కానీ చేసింది ఇనిషియేటివ్ తీసుకున్నాను నేను. ఇప్పుడు కూడా అంతే, నేను లేని నేను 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 ఉంటాను ఉంటాను నాకు అవుతుంది అనుకుంటుంటా కాదు కదా. అందరు సహకారం తీసుకొని ఉమెన్స్ కాలేజ్ స్టార్ట్ చేశాను. అట్లా శాతవాహన కాలేజ్, శాతవాహన కాలేజీలో ఎంబీఏ ఒక ఎంబీఏ అక్కడ అప్పుడు ఎక్కడా లేదు, హైదరాబాద్లో కూడా లేదు, ప్రైవేట్ కాలేజీలో, ఆల్ ఇండియా లెవెల్లో లేదు. ఆ ఢిల్లీకి పోయి ఎస్బీ చవాన్ పట్టుకొని పీవీ నరసింహరావు పట్టుకొని పైరవి చేసేసి next year M B A M B A M B A ఏం చేశాను నేను చూడండి ఆశ్చర్యం. నేను ఎంత సాహసులు అంటే నేను ఎవరైనా పెట్టడానికి ఇల్లీగల్, లీగల్ కాదు అది. అంటే నన్ను ఎట్లా కూర్చుని ప్రజలంటే ఓ ఆయన దొరికిపోతాడు, ఓ ఆయన దొరికిపోవద్దు. ఎందుకంటే fifty percent M B A seats Karimnagar వాళ్ళకు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ తెలంగాణ వాళ్ళకు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వమంటే వాళ్ళు. దానివల్ల ఎంతమందికి వచ్చినాయి ఎంబీఏ సీట్లు? ఎక్కడ కూడా మందికి వచ్చి వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి. అట్లా ఎంబీఏ ఎంకామ్ బయటకు వచ్చాను. మంచి మంచి టీచర్స్ తీసుకొస్తున్నాను నేను. నాకు వీక్నెస్ ఉన్నది, మంచి ఉపాధ్యాయుడు కావాలి. ఒక కాలేజ్ అంటే మంచి ఉపాధ్యాయుడు ఉండాలి, మంచి గ్రంథాలయం ఉండాలి, మంచి కార్యక్రమాలు నడవాలి. ఈ మూడు ఈ మూడు లేకపోతే కాలేజీ లేదు ఎక్కడ కూడా. నేను సిటీ కాలేజ్ తీసుకుపోయినాను, సిటీ కాలేజ్ సిటీ కాలేజ్కే పనిచేశాను నేను. సిటీ కాలేజ్ అడగండి ఎవరు నన్ను, సిటీ కాలేజ్ ఎంత పనిచేశాను నేను. ఆడిటోరియం ఇవి చాలా చక్కటి పనులు చేశాను. అక్కడ కూడా బేజాప్తా బే బేజాప్తా పనులు చేశాను చాలా. అంటే సాహసంగా చేశాను. నా జోలికి ఎందుకు రాలే, నా జోలికి ఎందుకు రాలేదంటే నేను నిజం మనిషిని, నేను పైసలు తినే మనిషిని కాదు. నేను పైసలు నన్ను బాగా జగిత్యాల కాలేజ్ వల్ల నాకు బాగా పేరు వచ్చింది. ఈ అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఒక ఎత్తు, జగిత్యాల కాలేజ్ ఒక ఎత్తు. Jagtial college starting point, mother institution నాకు. అది అది కాబట్టి పక్కన ఇన్స్టిట్యూషన్కు కొండలరావు గారికి పేరు వచ్చిందంటే జగిత్యాల కాలేజ్ వల్ల వచ్చింది మొదలు మొట్టమొదటి. అక్కడి నుంచే వచ్చినది నాకు నాకు పేరంతా. నేను సిండికేట్ ఎలక్షన్ అయినా, ఈ యూనివర్సిటీకి ఎలక్షన్ ఎలక్షన్ కొట్టాలి ఎలక్ట్ అయినా కంపెనీ మెజారిటీ తోటి, కంపెనీ మెజారిటీ. సో అట్లా నాకు ఇవన్నీ వచ్చినాయి. కానీ ఇప్పుడు నేను అనేది ఒకటి, క్లింటన్ ఒక ఉపన్యాసంలో ఒకటి అన్నాడు, why do you always ask what the country can give, also ask what you can give to the country, also what you can give to the country. Jagtial college మనకి నాకు చాలా చాలా ఇచ్చింది, గౌరవం ఇచ్చింది, చాలా స్పేస్ ఇచ్చింది, చాలా గుర్తింపు ఇచ్చింది. I'm obliged to it. Jagtial కాలేజీలో మీరు అందరూ చాలా బాగుపడ్డారు, చాలామంది బాగుపడ్డారు, పెద్దవాళ్ళు అయినారు, మంచి పొజిషన్స్కి వచ్చినారు, మంచి కీర్తి కీర్తిమంతులు అయినారు.
మీకు అందరికీ ఇంత వచ్చింది. మనం ఏం చేద్దాం జగిత్యాల కాలేజీకి, మనం కూడా ఏమైనా చేయాలి కదా, మనం కూడా మన మాతృ సంస్థ ఏదైతే సంస్థ ఉందో దానికి మనం ఏమైనా చేయాలి కదా. ఆ సంకల్పంతో నేను ఇప్పుడు ఈ ప్రపోజల్ తీసుకొచ్చాను. ఏంటంటే మనం అందరం కలుద్దాం, జగిత్యాల కాలేజీకి ఏదో దాన్ని డీమ్డ్ యూనివర్సిటీ చేద్దాం, లేక ఏదో రాజిరెడ్డి గారు చెప్తారు మీకు, స్టడీ సెంటర్ చేద్దాం, దాన్ని ఎలివేట్ చేద్దాం. దానికి ల్యాండ్ ఉన్నది, ఇప్పుడు ముప్పై రెండు ఎకరాల దాకా ల్యాండ్ ఉన్నది, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. అక్కడ ఏంటంటే డీమ్డ్ యూనివర్సిటీ చేస్తే రమణ ఉన్నాడు, రాజశేఖర్ గౌడ్ ఉన్నాడు, కమలాకర్ ఉన్నాడు, శ్యామ్ ఉన్నారు, ఇంతమంది మీరు మీరు పోయి అడిగితే జనాంటారు అసలు చీఫ్ మినిస్టర్ గారు వాళ్ళకు కూడా గిట్టే కదా, వాళ్ళకి కూడా గిట్టే. మరి డీమ్డ్ యూనివర్సిటీ ఇస్తే డీమ్డ్ యూనివర్సిటీ చేయాలి. అట్లాగే స్టడీ సెంటర్ది రాజిరెడ్డి గారు మీకు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. వారు ప్రపోజల్ పెట్టారు, చాలా బాగుంది. అదన్న ఈ ఐదర్ స్టడీ సెంటర్, ఆ డీమ్డ్ యూనివర్సిటీ, ఆ పీజీ సెంటర్, ఈ మూడిట్ల ఫస్ట్ స్టడీ సెంటర్, అది లేకపోయిన పక్షంలో డీమ్డ్ యూనివర్సిటీ, అది ఇవ్వకపోయిన పక్షంలో పీజీ సెంటర్, ఈ మూడిట్ల ఏదో ఒకటి మనం తీసుకుందాం. తీసుకుంటే ఎంతో అక్కడ డిప్లొమా కోర్సు పెట్టుకుందాం, డిప్లొమా ఐదారు డిప్లొమా కోర్సు పెట్టుకుందాం, జాబ్ ఓరియంటెడ్ కోర్సు పెట్టుకుందాం. ఇప్పుడు నార్మల్ కోర్సు కంటే డిప్లొమా కోర్సు ఎంతో బాగా పొటెన్షియల్ ఉన్నది, జాబ్ ఓరియంటేషన్ ఎక్కువ ఉన్నది. కనుక అట్లాంటి కోర్సు పెట్టుకుంటే లోకల్ వాళ్ళకు చుట్టూ ఉన్న వాళ్ళకు అందరూ చాలా జాబ్స్ వస్తాయి, చాలా జాబ్స్ వస్తాయి. కనుక ఆ పని చేద్దామని మీ అందరితో నేను సవినయంగా కోరుతున్నాను. పూర్వ విద్యార్థులతోటి మీరందరూ సహకరించండి, మీరందరూ ఏం చేయగలుగుతారు చేయండి. పెట్టినోడు ముఖ్యం కాదు, నడిపినోడు ముఖ్యం, మెయింటైన్ చేసినోడు ముఖ్యం, తదుపరి దాన్ని చూసినోడు ముఖ్యం. మీరు రాష్ట్ర ఫ్యామిలీ, మీరు మీ తాత, మీరు అంతా I'm very very happy, grateful to you your family.
Deemed university, P G centre, study centre.
నాకు తెలుసు ఏదుందో, నేను ఉత్సాహం తీసుకొచ్చాడు, మా తాతయ్య వచ్చాడు, నేను ఏం చేస్తాను చెప్పండి అని వచ్చాడు.
మీ మీ మీ
You know the secret? Because Doctor Kondal Rao garu is a super magnet. He has drawn all of you here. ఇక్కడ రాజకీయంలో రాటుదేలని అనడం తప్పు, కానీ పాకలు తీరిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా సారు తన ప్రేమపూర్వక కన్వర్సేషన్తో వాళ్ళందరినీ రప్పించారు. Last meeting we have had last time Jagtial జిల్లా జగిత్యాల mind is always very hot and you know burning melting pot. ఏమేమో ఐడియాస్ వస్తుంటాయి, ఏమేమో చర్నింగ్ అవుతుంటాయి. మేమందరం సార్ పక్కనే, నాకు ఏదో ఒక రోజు ఎనిమిది గంటల లోపల ఫోన్ వచ్చిందంటే అది కొండలరావు గారి ఫోన్. ఏదో ఒక కొత్త ఐడియా. నాకు అసలు I can't guess, I ask my wife, sir ఎందుకు ఫోన్ చేసి ఉంటారు.
తర్వాత ఫోన్లో చెప్తారు, ఒక కొత్త ఐడియా ఇస్తారు, Veerareddy we have to do something. That's the kind of person he is. Never resting. And we should all be very fortunate that he has been our founder principal, where we have all made our fortune from. Jagtial కళాశాలకి ఇంత పేరు వచ్చింది, మనం అందరం అక్కడ రకరకాల రంగాల్లో, అంటే everybody would have probably gone in different directions, but definitely better direction. We are here as proud citizens and it is because of our alma mater. మొదటి నన్ను అడిగితే హై స్కూల్ తర్వాత కళాశాల లెవెల్లో అది మనకు మొదటి విద్యామాత, the second educational alma mater. దాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అమ్మను మర్చిపోకూడదు, జన్మ స్థలాన్ని మర్చిపోకూడదు, మనకు వ్యక్తిత్వానికి జన్మనిచ్చిన కళాశాలను కూడా మర్చిపోకూడదు. కానీ మనం ఏం చేస్తున్నాం? సరే, సార్ గురించి, సార్ కాంట్రిబ్యూషన్ గురించి చాలామంది ఇంతసేపు చెప్పారు. కాకపోతే మనం చేయాల్సిన కార్యక్రమాల మీద కొంచెం గట్టిగా మనం ఒక ప్రణాళిక ఫామ్ చేసుకొని, ఎందుకంటే ప్రణాళిక లేని ప్రయాణం ఎక్కడికి వెళ్ళదు. ప్లాన్ ఉండాలి. అంటే one two three nitty gritty ఏదో ఒకటి మనం అనుకొని ప్రొసీడ్ కావాలి. ఒక అడుగు వేసే ముందే ఆలోచన ఉండాలి. రెండవ అడుగులో ఆలోచిద్దామనంటే ఈ అడుగే తడబడుతుంది. ఆ విషయంలో సార్ మాకు చాలా చాలా బ్రెయిన్ వాష్ చేశారు. Veerareddy, all of us we have to do something for our college. Not that he was the founder principal and he wanted to have all the credit. He has enough of jewels in his crown. ఆయన కావలసిన డైమండ్స్ ఆయన కిరీటంలో ఉన్నాయి. వారికి ఇంకా వేరే ఏది అవసరం లేదు. వారు ఆలోచించేది for another hundred years, for another thousand years, the colleges and universities and the education, it never ends, it never dies. We may be there today, tomorrow we may have gone. మనం వెళ్ళిపోతుండొచ్చు. కానీ మన పిల్లలు, మన పిల్లల పిల్లలు, పిల్లల పిల్లలు తరతరాలకు పనికొచ్చే ఒక సంస్థ జగిత్యాల ఏరియాలో రూపుదిద్దుకోవాలని సారు ఆకాంక్ష. దాన్ని నెరవేర్చడానికి సార్కు దొరికిన సైనికుల మనమే. He still the captain. He still our captain, let me tell you. He can guide us with all the spirit. His mind is, I think even today it travels a thousand kilometers per hour speed. Never stop thinking. It's a burning brain. And that's the great thing about. And let me also tell you the kind of benefit. మనం అందరం ఆ కళాశాల నుంచి, ఆ కళాశాలలో చేరిన తర్వాత మనందరికీ ఒక స్ప్రింగ్ బోర్డ్ స్ప్రింగ్ బోర్డ్ అంటే మీ అందరికీ తెలిసినది. దాని మీద మనం నిలబడి మనం ఎంత ఎగిరితే అంత ఎగరేస్తాం. ఎక్కువ ఎగిరిన వాళ్ళు ఎక్కువ పైకి పోయారు. పైకి అంటే పైకి కాదు, తక్కువ ఎగిరిన వాళ్ళు తక్కువ పైకి పోయారు. అంటే స్ప్రింగ్ బోర్డ్ అని అంటారు. అంటే ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరి పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ రంగాలలో వాళ్ళు వెళ్ళిపోయారు. కొందరికి రాజకీయం ఇష్టం, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ దానికి కూడా వాళ్ళకి ఈ చదివే
It's an honor and pleasure for me. You are my friend, elder brother.
Rammohan.